మూడు అయిపోయింది.
ఈ ఎన్నికల్లో
చంద్రన్న హలో గారు తీసుకోండి.
palamaner నియోజకవర్గంలో ఉమ్మడి
నా స్ట్రైట్.
తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ అభ్యర్థిగా పోటీలో నియోజకవర్గ ఓటర్ మహాశయులందరూ కూడా దాదాపు 20,272 ఓట్లతో ఈరోజు నన్ను గెలిపించడం వారందరికీ కూడా మనస్ఫూర్తిగా చేతులెత్తి నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ఈ ఎన్నికలు భారతదేశ చరిత్రలోనే ఒక ఉదాహరణగా భారతీయ జనతా పార్టీ కానీ ఈరోజు సహకరించి కలిసి ఎప్పుడూ లేని విధంగా ఈ యొక్క పార్టీలన్నీ కూడా ఓట్ ట్రాన్స్ఫర్ కూడా బ్రహ్మాండంగా ఎప్పుడు లేని విధంగా ఏ పార్టీలో ఈరోజు తెలుగుదేశం పార్టీలో నిలబడ్డా, అటు జనసేనలో నిలబడ్డా, భారతీయ జనతా పార్టీలో నిలబడ్డా, అన్ని పార్టీల్లో పార్టీలను దృష్టిలో పెట్టుకోకుండా మరి ఈ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మేము ఓటేయాలనేటువంటి ఆలోచనతో తీసుకున్నటువంటి నిర్ణయంగా కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ నా నియోజకవర్గ ప్రజలందరికీ కూడా మనస్ఫూర్తిగా నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. ఒక పెద్దిరెడ్డే కాదు, ఈ రాష్ట్రంలో ఎవరైతే ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులను దోచుకున్నారో, ఈ యొక్క ప్రజలకు సంబంధించినటువంటి ఏవైతే వాళ్లకు నష్టం చేశారో అవన్నీ కూడా న్యాయబద్ధంగా సక్రమంగా వాళ్లకు తిరిగి చెందడానికి, తప్పు చేసిన వాళ్లకు శిక్ష పడడానికి ఖచ్చితంగా రాబోయే కొత్త ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది.
రైట్.
పుంగనూరుకు సంబంధించి కూడా ఇప్పుడు 4 బ్యాలెట్ బాక్సులు సీల్ చేయాలని చెప్పి కౌంటింగ్ ఆపేశారు.
ఉండు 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 ఏమే
ఫైనల్ రౌండ్ జరగాల్సి ఉంది.
అంటే పుంగనూరు ఎన్నికలకు ముందు నుంచి కూడా మనం చూస్తున్నాం, 2019 నుంచి అక్కడ ప్రజాస్వామ్యమే లేదు. ప్రజాస్వామ్యము లేనటువంటి నియోజకవర్గాలు ఏదైనా ఈ రాష్ట్రంలో ఉన్నాయంటే అది జిల్లాలో పుంగనూరు కూడా మనం చెప్పుకోవచ్చు.
నా మనోరన్న, మేము ముందు వచ్చామన్నా.
ఆ రకమైనటువంటి పరిస్థితి ఈరోజు అది ఉంది కాబట్టి గతంలో ఎప్పుడు కూడా ఎన్నికల్లో పోటీ చేసేటువంటి పరిస్థితి కూడా వాళ్లకు ఎన్నికల్లో పోటీ చేసినా ఓట్లు వేసినటువంటి పరిస్థితి కూడా లేదు.
లేదు, మేము ముందు ప్లీజ్. సీనియర్ టు సీనియర్ లేదన్నా, మీరు మళ్ళీ నేను ఏడంటే ఆడ అడ్డం వస్తా చూడు మీరు.
కాబట్టి దాన్ని బట్టి చూస్తే ఖచ్చితంగా కూడా
లైవ్ ఉంది ఇది ఎందుకు?
నేను ముందు వచ్చినా, నేను 3 నిమిషాల్లో
అక్కడ కూడా పెద్దిరెడ్డి పైన వ్యతిరేకతనే ఇంత పెద్ద మెజారిటీ ఇచ్చారు.
లైవ్ ఉంది స్వామి,
అక్కడ ఎవరినో చూసి కాదు, పెద్దిరెడ్డి పైన
లైవ్ ఉంది
నేను 3 నిమిషాల్లో క్లోజ్ చేసుకుని వెళ్ళిపోతాను.
తీవ్రమైనటువంటి వ్యతిరేకత ప్రజల్లో ఉంది కాబట్టి
లైవ్ ఉంది సార్ నాకు.
ప్లీజ్, నేను 3 నిమిషాలు.
అక్కడ ఈ రకమైనటువంటి ఓటు పడిందని చెప్పి తెలియజేస్తారు.
తెలుగుదేశం పార్టీ
శాసనసభ పార్లమెంట్ ఎన్నికల్లో
లోగో పైన పెట్టినది కనపల్లా.
లోగో కింద పెట్టినా TV5.
ఎవరు దేశవ్యాప్తంగా ఊహించినటువంటి రిజల్ట్ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఆంధ్ర రాష్ట్ర ఓటర్లు ఇచ్చారు.
సునీల్ కొంచెం పైకి.
ఇది నిజంగా ఈ ప్రభుత్వం పైన వ్యతిరేకత, జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎంత కసి ఉందనడానికి ఇది ఒక నిదర్శనం. ఈ కసి కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను వేధించినటువంటి ఈ ప్రభుత్వం కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, అదే అతని పతనానికి మెట్టయింది.
నా రాజ్ టీవీ తీనా
ఈరోజు అంతే కసిగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలంతా కూడా బ్రహ్మాండంగా కూడా కసిగా పనిచేసి ఈరోజు ఇంత పెద్ద మెజారిటీలు రాష్ట్ర వ్యాప్తంగా గత ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో గతంలో ఎప్పుడూ అటు ఉమ్మడి రాష్ట్రంలో కానీ విభజన ఆంధ్రప్రదేశ్లో కానీ ఎప్పుడూ లేనటువంటి ఒక నిర్ణయాన్ని ఈరోజు ఈ రాష్ట్ర ప్రజలు అందించారంటే ఇది నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఆలోచనను మనం గౌరవించాలా.
వాడా పిలువునా నా రాజ్ టీవీ పక్కన సునీల్ నా లోగో కనపడనా
నిజంగా కూడా రాష్ట్ర ప్రజలు ఏమనుకుంటున్నారో ఈరోజు కరెక్ట్గా అర్థమైంది.
కొంచెంసేపు ఉండి పోదా.
రేపు రాబోయే ప్రభుత్వం కావచ్చు, ఈరోజు చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, అందరం కూడా రేపు ఈ యొక్క నిర్ణయం ఏదైతే ఇచ్చారో దాని ప్రకారం రేపు ఏ రకంగా నడుచుకోవాలనో ఆ రకంగా నడుచుకునేటువంటి పరిస్థితి ఉంటుంది అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనంగా ఈ యొక్క రాష్ట్ర ఎన్నికలను చూడాల్సినటువంటి పరిస్థితి ఉందని చెప్పి తెలియజేస్తుంది.
ఓకే.